మీ చెల్లో మీ అక్కో అప్పుడు గుర్తొస్తారండి. నిజంగా అండి, చెల్లో అక్కో లైఫ్లో ఎవరో ఒకరు మనకు ఉండాలి. అమ్మ నాన్న నుంచి రక్షించేది అక్క, అమ్మ కొడితే పరిగెత్తుకుంటూ వచ్చి మన వెనకాల దాక్కునే చెల్లి. టార్చర్ అనే వర్డ్కి ఒక మనిషి రూపం ఇచ్చి అమ్మాయిగా మారిస్తే అది మన ఇంట్లో చెల్లో అక్క అవుతుందండి. నిజమండి, కావాలంటే మీ ఫ్రెండ్స్లో చెల్లో అక్క ఉండే వాళ్ళని అడిగి చూడండి. పుట్టినప్పటి నుంచి ఈ చెల్లి అక్క అనే వాళ్ళు మనల్ని టార్చర్ చేస్తూనే ఉంటారు. పేర్లు వేరైనా ఇద్దరూ ఒకటే. చిన్నప్పుడు మనం బయట చేసిన తప్పులన్నీ ఇంట్లో చెప్పి నాన్న దగ్గర కొట్టేయడం, అమ్మ పోపుల డబ్బాలో డబ్బులు ఎత్తేస్తే అమ్మ దగ్గర చెప్పి కొట్టేయడం, ఇవన్నీ చేసి చిన్నప్పటి నుంచి మనకి మెంటల్ టార్చర్ కలిగిస్తూనే ఉంటారండి. ఏంద్రా టార్చర్, ఎప్పుడురా వీళ్ళకి పెళ్ళి అవుతుందని మనం అనుకునే లోపలే ఎప్పుడో వాళ్ళకి సంబంధాలు రావడం, పెళ్ళిళ్ళు చూడడం, పెళ్ళిళ్ళు అయిపోవడం, వెళ్ళిపోవడం జరిగేస్తుంది. ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటాం. కానీ ఒక్కరోజు మీ అమ్మగారికి ఒళ్ళు బాగాలేనప్పుడు, మీరు ఇంటికి లేటుగా వచ్చినప్పుడు, ఆకలేసి వంటగదిలోకి వెళ్ళి మీ అన్నం మీరే పెట్టుకున్నప్పుడు మీ చెల్లో మీ అక్కో అప్పుడు గుర్తొస్తారండి. నిజంగా అండి, చెల్లో అక్కో లైఫ్లో ఎవరో ఒకరు మనకు ఉండాలి. అమ్మ నాన్న నుంచి రక్షించేది అక్క, అమ్మ కొడితే పరిగెత్తుకుంటూ వచ్చి మన వెనకాల దాక్కునే చెల్లి, నీకు తెలియకుండా నీ జేబులో డబ్బు పెట్టేది అక్క. ఇంట్లో కూడా మెంటల్ అనుకునే చెల్లికో అక్కకో ఈ వీడియో షేర్ చేయండి. And happy birthday sister. This video is dedicated to my sister. లైఫ్లో కూడా మెంటల్ అనుకునే చెల్లికో అక్కకో ఈ వీడియో షేర్ చేయండి.